నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచాను అన్నాడు. అంటే దేవుడు ఏం చేస్తాడట? ప్రజల బాధలను చూస్తూ ఉన్నాడు. ఏం చేస్తున్నావయ్యా చూస్తూ అంటే, ఆ వచనాలు క్రిందకు వెళితే, నేను చూస్తూ కూర్చోలేదు, చూస్తూ ఇప్పుడు నేను వారిని ఆ బాధల్లో నుంచి విడిపించడానికి నేను నా బంగ్లాలో నుంచి బయటకు వచ్చాను అన్నాడు. వారిని విడిపించడానికి, కనానులోనికి నడిపించడానికి నేను ఆకాశము నుండి భూలోకానికి దిగి వచ్చాను అన్నాడు. అంటే ఈరోజు మనము పూజిస్తున్న దేవుడు మన శ్రమలను, కష్టాలను, ఇబ్బందులను వాటన్నిటిలో నుంచి మనల్ని విడిపించి నడిపించడానికి, గమ్యానికి చేర్చడానికి మన కోసం ఎంత ఎత్తు నుంచి ఎంత క్రిందకైనా దిగి వచ్చే దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ప్రపంచంలో కష్టాలనేవి వయస్సుతో నిమిత్తం లేకుండా, పరిస్థితులతో నిమిత్తం లేకుండా అందరికీ తటస్థిస్తూ ఉంటాయి. అయితే ఆ కష్టాలను అధిగమించలేక కొంతమంది కాడిపారేస్తారు, కొంతమంది ధైర్యంతో ఎదుర్కొని వాటిని ఓడించి విజయశీలురుగా చరిత్రను సృష్టించేవారుగా, చరిత్రలో నిలిచిపోయేవారుగా ఉంటారు. అలాంటి వారిగా మనం ఉండాలనే దేవుడు ఈ రోజున మనకు ఈ అమూల్యమైన సందేశాన్ని ఇస్తూ ఉన్నాడు. ఒక వ్యక్తి కష్టాల్లో లేక బాధల్లో ఉన్నప్పుడు ఆ వ్యక్తి తాను ఈ బాధల్లో నుంచి ఒక అమూల్యమైన పాఠము నేర్చుకుంటున్నాను అనుకునేవాడు కష్టాలలో ఒక విద్యార్థి వలె స్పందిస్తాడు. ఎవరు? ఈ అనుభవములో నుంచి దేవుడు నాకు ఏదో ఇవ్వబోతున్నాడు.